సార్, ఇప్పుడు మనం కంటిన్యూస్గా ఎయిట్ ఇయర్స్ డెవలప్ అయ్యాం. అండ్ ఇప్పుడు చైనా కంటిన్యూస్గా ఆమె త్రీ ఇయర్స్ డౌన్ఫాల్ చూసింది. సో ఇప్పుడు అక్కడ వాల్యూ ఎమర్జ్ అయ్యే అవకాశం ఉందా?
సో ఇప్పుడు ఈ డౌన్ఫాల్ గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో, అంటే మన ఇండియన్ స్టాక్ మార్కెట్లకి ఏదైనా మేజర్ రిస్క్ ఉందా అంటే కనుక ఒకటి గ్లోబల్ ఎలొకేషన్ అనేటువంటిది మారడం అనేటువంటి సిగ్నిఫికెంట్ అవుతుంది. గ్లోబల్ ఎలొకేషన్ అంటే ఓకే, ఇండియాలో ఇంతవరకు నేను డబ్బులు సంపాదించుకున్నాను కాబట్టి ఇక్కడ కొంత లాభాలు నేను స్వీకరించి దీన్ని మళ్ళీ నేను చైనాలోకి మార్చుకుంటాను అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉంటుందో అది కొంతవరకు డ్యామేజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే పెరగాల్సినటువంటి స్కోప్ ఏదైతే ఉంటుందో పెద్దగా పెరగకపోవచ్చు. ఎందుకంటే ఇండియన్ ఇన్వెస్టర్స్ కొంటూ ఉండి ఎఫ్ఐఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్ముతూ ఉంటే కనుక గ్రో ఏదైతే అవ్వాల్సినటువంటి అంటే మార్కెట్స్ ఏవైతే పెరగాలో అది పెద్దగా పెరగవు అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. సో ఇది ఒకటి మేజర్ రిస్క్ కింద మనం చెప్పుకోవచ్చు. అండ్ రెండోది ఈ స్ట్రాటజీ ఏదైతే ఉందో చైనా ప్లస్ వన్ స్ట్రాటజీ కావచ్చు, లేదంటే India as a power center కింద ఎమర్జ్ అవడం అనేటువంటిది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం. ఒక మేజర్ డేటా పాయింట్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మన ఎకానమీ కంటిన్యూస్గా సిక్స్ టు సెవెన్ పర్సెంట్ చొప్పున గ్రో అవుతున్నది. And at the same time వడ్డీ రేట్లు ఇప్పుడు రాబోయే రోజుల్లో తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ చైనా విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళు కంటిన్యూస్గా డౌన్ టిక్లో ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో కొంత స్పృహ అనేటువంటిది వాళ్ళకి ఇప్పుడు వస్తాయి కనుక వాళ్ళు ఏమైనా దిద్దుబాటు చర్యలు ఏమైనా తీసుకుంటే అప్పుడు చైనాలోకి కొత్త పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఏంటంటే ఈ చైనాలోకి కొత్త బడులు కొత్త పెట్టుబడులు ఎవరైతే పెడుతున్నారో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేతులు కాల్చుకుంటున్నారు, ఇప్పుడు మాత్రమే కాదు. సో ఇది మేబీ ట్రెండ్ ఏదో ఒక టైంకి రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు, అంటే ఉంటుంది అని నేను చెప్పట్లేదు. నిజంగా అది రివర్స్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ తాలూకా పాలసీస్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, నెక్స్ట్ టర్మ్లో కూడా వాళ్ళే వచ్చి కంటిన్యూ అయితే కనుక మేబీ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్ కావచ్చు, లేదంటే పాలసీ డెసిషన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటే కనుక క్లియర్ కట్గా ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు మనం పరుగులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే,
మనం ఎప్పుడైతే ఫైవ్ ట్రిలియన్ డాలర్ వైపు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫోర్ పాయింట్ త్రీ నుంచి ఫైవ్ ట్రిలియన్ డాలర్ వైపు ఎప్పుడైతే పరిగెడతామో ఆబ్వియస్లీ హాంకాంగ్ వాళ్ళు కూడా అచీవ్ చేయడానికి చాలా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ రెండోది ఏంటంటే ఇక్కడ సుస్థిరమైనటువంటి ప్రభుత్వం లేదంటే అన్సర్టనిటీ లేనటువంటి గవర్నమెంట్ కనుక ఫాలో అయితే ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా కొంతవరకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు ఏంటి అంటే ఓకే, ఇండియా నుంచి ప్రాఫిట్స్ బుక్ చేయాల్సినటువంటి అవసరం లేదు, సో ప్రస్తుతానికి ఇక్కడే మనం అమౌంట్స్ని కంటిన్యూ చేద్దామని చెప్పేసి అని వాళ్ళు రిడెంప్షన్ అనేటువంటి తగ్గుతుంది. And at the same time retail flows ఏవైతే ఉన్నాయో దానివల్ల మార్కెట్స్ బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ఈ పాయింట్లో ఏంటంటే ఉన్న మేజర్ పాజిటివ్ పాయింట్స్ డిస్కస్ చేసాము, నెగిటివ్ పాయింట్స్ కూడా మనం డిస్కస్ చేసాము.
అవును సార్.
అండ్ ఈ నెగిటివ్ పాయింట్స్లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే చైనా తాలూకా ఎకానమీ మీద కావచ్చు, హాంకాంగ్ తాలూకా ఎకానమీ మీద కావచ్చు, కాస్త నమ్మకం గ్లోబల్ ఇన్వెస్టర్స్కి సడలుతున్నది అని చెప్పుకోవడానికి ఏంటంటే మూడీస్కి ఈ మధ్య కొంచెం మూడు మారింది వాళ్ళకి. అంటే ఇంతవరకు ఓకే స్టేబుల్గా ఉన్నటువంటి చైనా ఎకానమీ ఇక మీదట డౌన్ గ్రేడ్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి ఆ థాట్ ప్రాసెస్ అనేటువంటిది మూడీస్ వాళ్ళు రావడం జరిగింది. సో ఎప్పుడైతే వాళ్ళ మూడ్ ఎప్పుడైతే మారిందో ఆబ్వియస్లీ వాళ్ళ తాలూకా స్టాక్ మార్కెట్స్ కూడా కొంతవరకు పడ్డాయి. And at the same time మనం కూడా కొంచెం స్టేబుల్గా ఉన్నామని చెప్పేసి చెప్పుకోవచ్చు.